డిమాండ్ ఉన్నప్పుడు మనకు సరైన సరైనటువంటి ఉత్పత్తి లేదు. ఈ ఉత్పత్తి లేదు కాబట్టి మార్కెట్లో ఏ రోజుకు ఆ రోజు కరెంటు వేలం వేసి అమ్ముతారు. ఈ ఉత్పత్తి ఈ వేలంలో డిస్కౌంట్లు కొనుక్కోవాలి, అంటే రాష్ట్ర ప్రభుత్వం కొనుక్కోవాలి. మామూలుగా వాళ్ళు కంపెనీ గవర్నమెంట్ ఒప్పందం చేసుకుంటే నాలుగు రూపాయలు నాలుగున్నర రూపాయలు యూనిట్ వచ్చేది. ఈ వేలంలో తొమ్మిది తొమ్మిదిన్నర రూపాయలు పెట్టి కొనాలి. ఏ పూట గంట గంటకి మారిపోతాయి రేట్లు. మన షేర్ మార్కెట్లో మారిపోయినట్టు ఉదయం నుంచి సాయంత్రం వంద సార్లు మారుతుంది షేర్ మార్కెట్. అలాగే కరెంటు మార్కెట్ ఉంది. కానీ మనకు చాలా మంది తెలుసో లేదు, కరెంటు మార్కెట్ అనేది ఒకటి ఉందని తెలుసో లేదో తెలియదు నాకు. దీనికోసం ఆరు వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. మన దగ్గర కరెంట్ లేదా రాష్ట్ర విభజన జరిగే నాటికి మన రాష్ట్రం మిగులు ఉత్పత్తి కలిగిన రాష్ట్రం. తెలంగాణ డెఫిసిట్ లోటు ఉంది. మరి మిగులు ఉత్పత్తి కలిగిన రాష్ట్రం ఈరోజు ఎందుకు లోటులో పడింది? ఏమైనా అదనంగా పరిశ్రమలు వచ్చాయా? వ్యవసాయ పంపు సెట్ల సంఖ్య పెరిగిందా? పరిశ్రమలు రాకుండా వ్యవసాయంలో పంపు సెట్లు పెరగకుండా ఉత్పత్తి కరెంట్ డిమాండ్ ఎందుకు పెరుగుతుందంటే ఉత్పత్తి చేసే ప్రభుత్వ రంగ కంపెనీలని ఉత్పత్తి తగ్గించేశారు. ఎన్టీపీసీ కావచ్చు, మన జన్కో కావచ్చు. జన్కో నెల్లూరులో మూడు యూనిట్లు ఉంటే రెండు యూనిట్లు నడుస్తాయి, ఒక యూనిట్ మూసేస్తారు. ఈ రకంగా ప్రైవేట్ వాళ్ళ దగ్గర కొనుక్కోవడం, ప్రభుత్వ రంగ కంపెనీలు మూసేయడం, లేకపోతే ఉత్పత్తి తగ్గించేయడం. ఈ ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళ దగ్గర కొనుక్కున్నటువంటి అధిక ధరలు పెట్టుకున్న కరెంటు అంతా మనమే చేసేది. ఇంకా వేల కోట్ల రూపాయలు ఇప్పుడు కాదు, రెండు మూడేళ్ల క్రితం. అంతేకాకుండా పిఎల్ అడ్జస్ట్మెంట్ ఛార్జీలు అంటారు. అంటే నేను రెండు వేల ఇరవై రెండులో బొగ్గు దిగుమతి చేసుకున్నాను, అప్పుడు రేటు మార్కెట్ పెరిగింది, ఎక్కువ రేటు పెట్టి కొన్నాను, అది నా లెక్కలో చూపెట్టలేదు, ఇప్పుడు లెక్కలు ఆడిట్ అయిపోయి అందుకని ఈ అదనపు బొగ్గు ధర, ఈ అదనపు ఆయిల్ ధర దీన్ని కూడా మీరే నాకు చెల్లించండి అని ఇప్పుడు వాడు అడుగుతాం. దాన్ని కూడా అడ్జస్ట్మెంట్, పిఎల్ అడ్జస్ట్మెంట్ పేరు మన నెత్తి మీద వేస్తున్నారు. ఎన్ని రకాలుగా పదిహేడు వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఒకసారి నెల రోజుల తేడాలో రెండు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి మీరు మొయ్యండి భారం అని చెప్పంటే జనం మోసారా? రేపు డిసెంబర్లో బిల్లులు వస్తాయి, మోత మోగిపోద్ది. మనం చెప్పంలే, బూతులే తిడతారు, జుట్టు పట్టుకుంటారు, ఇంటికి వచ్చి నిలదీస్తారు, వీధుల్లో పోయి నిలదీస్తారు, జనం నిర్ణయించుకుంటారు. కానీ చెప్పిన మాటకి భిన్నంగా చెప్పింది ఒకటి ఈరోజు చేస్తున్నారు. అదే రకంగా ఈరోజు ఇసుక ఈరోజు కూడా పరిష్కారం కాల. అత్యంత ఆశ్చర్యకరం కాదు, విషాదకరమైన పరిస్థితి. Chandrababu నాయుడు గారు ఎమ్మెల్యేలు బతిలాడుకుంటున్నారు, మీరే ఉచిత ఇసుక అమలు చేయండి. ముందు బెదిరించాడు, జనానికి ఉచిత ఇసుక అమలు చేయాలా, మీరు అడ్డం పడుతున్నారు, మీరు జోక్యం చేసుకోబాకండి అని వార్నింగ్లు ఇచ్చాడు. ఏ వార్నింగ్లు ఖాతరు చేసినోడే లేదు. ఎమ్మెల్యేలు వాళ్ళ ఇష్టారాజ్యం, మేము ఇన్ని వంద కోట్లు ఖర్చు పెట్టి వంద కోట్లు సంపాదించుకోవాలి, వందకి నాలుగు వందలు కూడా సంపాదించుకోవాలి. ఖర్చు పెట్టిందే సంపాదిస్తే చాలదుగా, మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయాలిగా, ఈ లోపల వ్యాపారాలు పెంచుకోవాలిగా.
ఇప్పుడు వార్నింగ్ అయిపోయింది, బతిలాడుకున్నాడు ఇప్పుడు కట్టాలు పట్టుకొని. అయ్యా చూడండి మీరే వాటిని జనం మా మాట ఇచ్చాము. అంత ముఖ్యమంత్రి ఇంత బేలగా మాట్లాడి మాట్లాడి Chandrababu నాయుడు ఇంత బేలగా ఉంటాడని ఎవరు ఊహించరు. ఎందుకని మంచి అడ్మినిస్ట్రేటర్ అంటారు. ఒక ఇసుకని ప్రజలకు ఉచితంగా ఇస్తా అని చెప్పిన వాగ్దానాన్ని అమలు చేయలేకపోయినట్టు ఏమి అడ్మినిస్ట్రేటర్ అని చెప్పి అడుగుతాం. ఇదే అడ్మినిస్ట్రేషన్ అంటే. ఎందుకు ఇవ్వలేకపోతే నాలుగు నెలల తర్వాత కూడా ఉచిత ఇసుక ఎవరు బండ్లు వాళ్ళు పడిపోయి, ఎవరు ట్రాక్టర్ తెచ్చిపోయి, ఎవరు వాళ్ళు తోలుకొని తెచ్చుకుంటారు కదా. ఎవరన్నా పోయి ట్రాక్టర్ పోయి తెచ్చుకోమని చూద్దాం, అడ్డం పడిపోతా అంటారు. ఉన్నటువంటి గోండాలు, ఈ ఇసుక మాఫియా వాళ్ళ గోండాలు ట్రాక్టర్ కూడా లోపలికి ఎంటర్ కన్నారు, ప్రవేశించారు. ఈరోజు భవన నిర్మాణ కార్మికుల పరిస్థితి ఏంటి? వాళ్ళకు ఉపాధి లేదు, ఇల్లు ఏదైనా రిపేర్ చేసుకుందామన్నా ఖర్చు భరించలేనటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఇసుకను కూడా చేసిన వాగ్దానం ప్రకారం, మీ చేసిన నిర్ణయం ప్రకారం, వాగ్దానమే కాదు ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్ణయం కూడా చేశారు, ఉచిత ఇసుక అమలు చేస్తాం. ఇప్పుడు మూడు సార్లు దాని మీద నిర్ణయాలు మారినాయి, మూడు జీవోలు వచ్చినాయి, అయినా అమలు జరపలేకపోయారు. ఎవరి రాజ్యం? ఇసుక మాఫియాల రాజ్యం నడుస్తుంది, రాజకీయ పార్టీ మా రాజ్యం నడుస్తుంది. ఇప్పుడు మద్యం వచ్చింది. ఇప్పుడు ఏమిటో లాభం చెబుతుంది, మేము నాణ్యమైన మద్యాన్ని సరసమైన ధరలకు ఇస్తున్నాం. జనం ఏమి ఏమనుకో ఎందుకు ఓటేశారు? మంచి నిత్యావసర సరుకులు తక్కువ ధరకు ఇవ్వండి, మాకు రేట్లు మేము భరించలేకపోతున్నాం పెరుగుతున్న ధరల్ని. ఉప్పు, పప్పు, చింతపండు, నూనె, మిర్చి ఇటువంటి అన్ని మాకు తక్కువ ధరకి ఇస్తే, సరసమైన ధరకి ఇస్తే, మంచి నాణ్యమైన సరుకు ఇస్తే మా జీవిత జీవితాలు బాగుపడితే, జీవన ప్రమాణాలు పెరుగుతే మేము బాగుంటాము అని చెప్పి జనం ఓటేస్తే ధరలేమో ఆకాశాన్ని పెరిగిపోతున్నాయి, మద్యం మాత్రం అందరికీ కోకొల్లలుగా అవైలబుల్ లభ్యం అవుతుంది. అంటే మద్యానికి నిత్య జీవిత అవసరం, జనానికి ఏది అవసరం? నిత్య జీవిత అవసరం సరుకుల ధరలు తగ్గించడం. జనం ఓటేస్తే నేను మద్యాన్ని తగ్గిస్తాను, మద్యం యొక్క నాణ్యతను పెంచి మీకు అందిస్తాను, వాళ్ళంతా తప్పుడు బ్రాండ్ ఇచ్చారు, నా మంచి బ్రాండ్. ఈ మద్యం కంపెనీలకు బ్రోకర్లా ఇటు, లేకపోతే వాళ్ళ తరఫున ఏమన్నా అంబాసిడర్లు మంచి బ్రాండ్లు ఇవ్వటానికి? ఎవరికి అవసరమైన వాళ్ళు కొనుక్కుంటారు. ప్రజలకు అవసరమైన మీరు చూడండి, తాగేవాళ్ళ సంక్షేమమా లేకపోతే ప్రజల యొక్క సంక్షేమమా? ఎవరి సంక్షేమం కోసం మీరు అధికారంలో ఉన్నారని చెప్తున్నాడు. అంటే ప్రజలు చెప్పింది ఒకటి, ప్రజలు కోరుకుంది ఒకటి, ఈరోజు ప్రభుత్వం చేస్తున్నది మరొకటిగా ఉంది. అప్పుడేం చెప్పారు? ఉద్యోగాలు మొన్న కూడా ఉన్నాయి, ఇరవై లక్షల ఉద్యోగాలు, ముప్పై లక్షల ఉద్యోగాలు ఇస్తామని. ఈరోజు ప్రతి ఊళ్ళో ఒక ఐదారేళ్ల క్రితం అయితే ఇంజనీరింగ్ చేస్తే IT ఉద్యోగం వస్తుంది, ఏదో ఒక ఉద్యోగం వస్తుంది అనేది నమ్మకం ఉండేది. ఇప్పుడు అమెరికా లేదు, హైదరాబాద్ లేదు, ఉద్యోగాలు లేవు. ఇప్పుడు IT నేను ఇక్కడ అభివృద్ధి చేస్తాను, వచ్చే ఐదేళ్ళు ఇరవై లక్షలు ఇస్తామన్నారు. ఇరవై లక్షల సంగతి తర్వాత పుణ్యం. రాష్ట్ర ప్రభుత్వం రెండున్నర లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, టీచర్ పోస్టులు ఉన్నాయి, పదహారు వేలు ప్రకటించారు. టీచర్ టీచర్ పోస్ట్ డిఎస్సీ గది లేదు, మూడు సార్లు వాయిదా పడింది, ఏదో ఒక సాగు చెప్పి. ఏపీపీఎస్సీ అసలు పరీక్షలే లేవు, నిర్వహణ లేదు.
యూత్ వెంటపడి మిమ్మల్ని అధికారం అమెరికా నుంచి కూడా వచ్చి మూటలు కట్టుకొని వచ్చాడు, ఓట్లు వేయించుకుని పోయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు వస్తే ఏదో అభివృద్ధి చేస్తారు బ్రహ్మాండంగానే. ఇప్పుడు ఉద్యోగాలు ఇచ్చాడు. ఎవరు ఉద్యోగాలు ఇచ్చాడు? రాజకీయ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చాడు. ఉన్నటువంటి నేను యాభై మూడు నామినేటెడ్ పోస్టులు క్యాబినెట్ హోదాలు ఇచ్చి వాళ్ళకి పదవులు ఇచ్చేసాడు. చదువుకున్న యువతకి ఉద్యోగాలు ఇవ్వమని ఓట్లు వేస్తే రాజకీయ నిరుద్యోగులకు ఆయన పదవులు ఇచ్చాడు. ఇదే జనం కోరుకుంది అంటే చేసే పని ఏంటి? కాగంటి కోటేశ్వరరావు గారికి ఒక పదవి కట్టబెట్టాడు. పిల్లల్లో విలువలు, మంచి అభి మంచి భావాలు, మంచి అలవాట్లు పెంచడం అనుగ్రహం కాదు. కానీ వాళ్ళు చేసే బోధ ఏంటి, చేయబోయే బోధ ఏంటి? విలువల పేరుతో సనాతన ధర్మాన్ని కేంద్ర ప్రభుత్వ నూతన విద్యా విధానంలోనే ఉంది. అది నూతన విలువల్ని, సనాతన ధర్మాన్ని విలువల్ని విద్యార్థుల్లో ఎక్కించాలని ప్రజలు రోజు పవన్ కళ్యాణ్ చెప్పేది అదే. మరి ఎవరు రికమెండ్ చేశారో మనకు తెలియదు. ఈ పోస్టును ఎవరు సృష్టించారు, ఎలా వస్తుందో తెలియదు. ఈ రోజు కావాల్సిన సనాతన ధర్మం కాదు, సమధర్మం కావాలి. పిల్లలకి ఏం చెబుతారు?